తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మన దేశంలో అభిమాన సినీ తారలు, రాజకీయ నేతలకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. నేతలు, నటుల బర్త్డేల సందర్భంగా అభిమానులు చేసే హడావుడి మామూలుగా ఉండదు. అభిమానులు వారిని తమ ఇంట్లో మనిషి కన్నా ఎక్కువగా భావిస్తారు. గుడి కట్టి మరీ పూజలు చేస్తారు. దేశంలో ఎంతో మంది రాజకీయ నేతలు, సినీ తారలకు అభిమానులు గుడులు కట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. తాజాగా ఓ అభిమాని సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టాలని నిర్ణయించాడు. రేవంత్ రెడ్డి రాజకీయాల్లో స్వశక్తితో ఎదిగి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా అమలు చేస్తున్న పథకాలతో ప్రజాదరణ పొందారు. రాష్ట్రంలో ఏ ప్రజానేత సంపాదించుకొని ఓ అరుదైన అభిమానాన్ని సీఎం రేవంత్ రెడ్డి సంపాదించుకున్నారు. సీఎంగా ఎన్నికై వంద రోజులు కూడా కాకముందే తాజాగా సీఎం రేవంత్కు ఏకంగా గుడి కట్టేందుకు రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం ముందుకు వచ్చింది. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకలకు చెందిన మేడి సంతోష్ రాష్ట్ర రెడ్డి అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో తన అభిమాన నేత సీఎం రేవంత్ రెడ్డికి తన స్వగ్రామంలో గుడి కట్టాలని నిర్ణయించాడు. ఇందుకోసం ఈ నెల పంతొమ్మిదవ తేదీన వనిపాకలలో కాంగ్రెస్ నేతలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, వంశీచంద్ రెడ్డిలతో భూమి పూజ చేయనున్నట్లుగా సంతోష్ రెడ్డి తెలిపారు. పేదల పెన్నిదిగా సంక్షేమ పథకాలతో పేదల గుండెల్లో దేవుడుగా మారుతున్నారని, అందుకే తాను సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టాలని భావించినట్లుగా ఆయన చెప్పారు. అయితే సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్రంలో గుడి కట్టడం ఇదే తొలిసారి. కాగా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ తొలి సీఎం కేసీఆర్కు కూడా పలుచోట్ల ఆలయాలు కట్టిన విషయం తెలిసిందే. హైదరాబాద్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన గేటు ఎదుట కొందరు కేసీఆర్ అభిమానులు ఆలయం నిర్మించారు.